ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభము. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము 4వ వచనము. భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకొనును గాని ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు చేయును. ఆమేన్. ఈ దినములలో చాలామంది అన్య భాషలు మాట్లాడుతూ ఉంటారండి. ఆ అన్య భాషలు అనేవిట వాళ్ళకే అది క్షేమాభివృద్ధి కలుగుతుంది, కానీ అన్య భాషల వలన సంఘమునకు ఎలాంటి ప్రయోజనం లేదని వాక్యం ఉంటుంది. మనమట భాషలు మాట్లాడాలి. భాషలు అంటే చాలామంది రకరకాల తమిళ్ అని, ఇంగ్లీష్ అని, కన్నడ అని, మలయాళం అని, మరాఠీ అని, తెలుగు అని, హిందీ అని, సంస్కృతం అని, ఈ భాషలు కాదండి. భాషలు అంటే అన్య భాషలు. ఈ అన్య భాషల కోసము చాలామంది దివారాత్రము ప్రార్థన చేస్తూ ఉంటారు. మరొక వైపు ఉపవాసాలు ఉంటూ ఉంటారు. మరొక వైపు ప్రభువుని అడుగుతూ బ్రతిమలాడుతూ ఉంటారు. అయ్యా, మాకు భాషలు కావాలి, అన్య భాషలు కావాలి, అగ్ని అభిషేకం కావాలి అని చెప్పి ప్రార్థన చేస్తుంటారు. నిశ్చయముగా నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు, నా ప్రభు నీకు అన్య భాషలతో నింపునుగాక. ఆమేన్. ఈ అన్య భాషలు అనేవి మనకేనట. అంటే ఎవరైతే అన్య భాషలు మాట్లాడతారో వారికే క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఇక్కడ వాక్యంలో కనుక మనం గమనించినట్టయితే ప్రవచించువాడట అతడు సంఘానికి క్షేమాభివృద్ధి కలుగు చేస్తాడు. ప్రవచన వరము అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. ఈ రోజులలో ప్రవచన వరము కలిగిన వారు ఎందరూ ఉన్నారంటే చాలా అరుదు కనబడుతూ ఉంటారు. ప్రతి వారు రక్షించబడితే చాలే, బాప్తిసం పొందుకుంటే చాలే, సంఘానికి వెళ్తే చాలే అనుకుంటారు. కానీ పరిశుద్ధాత్మ వరాన్ని పొందరండి. ఇంకొందరు చూడండి, ఆ పరిశుద్ధాత్మ వరముతోనే కాక మాకు కృపావరాలు కావాలి, ప్రవచన వరము కావాలి, మా పిల్లలు ప్రవచన వరంతో నింపబడాలని ఆశపడుతూ ఉంటారు. ఒక మాట మీకు తెలియపరుస్తాను. ఒక దైవజనునికి నలుగురు కుమార్తెలు ఉన్నారండి. ఈ నలుగురు కుమార్తెలట దేవుని ఆత్మ పూర్ణులుగా మార్చబడి ప్రవచన వరము కలిగిన వారట. ఈ రోజులలో ప్రవచన వరము అనేది మనం కలిగి ఉండాలండి. దాని కొరకు మనము దివారాత్రము ప్రార్థన చేయాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా సన్నిధిలో మనం కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు ప్రభు మనకి ప్రవచన ఆత్మని ఇస్తాడు. ఈ ప్రవచన వరము అనేది మనం పొందుకుంటే, ప్రవచన వరం పొందుకున్న వారి ద్వారా సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. సంఘములోనికి ఎవరైనా కొత్త వారు వచ్చారనుకోండి, సంఘములో ఎవరైనా బాధతో ఉన్నారనుకోండి, సంఘములో ఎవరైతే ఇబ్బందుల పాలే ఉన్నారనుకోండి, ప్రవచన వరము అనేది నువ్వు ఎప్పుడైతే పొందుతావో ఆ ప్రవచన వరము అనేది ఆత్మ ద్వారా ప్రేరేపించబడి మాట్లాడినప్పుడు ఆ బాధ కలిగినటువంటి వారికి, ఆ ఇబ్బంది కొలుములో ఉన్నటువంటి వారికి ఈ ప్రవచన వరము అనేది ఒక ఆదరణ కలిగిస్తుంది, ఒక ధైర్యాన్ని కలిగిస్తుంది, విశ్వాసంలో బలపరుస్తుంది, దేవుని రాజ్యం కొరకు సిద్ధపరుస్తుందండి. ఈ రోజున మనము కూడా ఇదే ప్రార్థన చేసుకోవాలి. నాకు ఆత్మవరము కాదు, కృపావరాలు కాదు, ప్రవచన వరము కావాలి. ఈ ప్రవచన వరము ద్వారా నేను బలపరచబడాలి. ఈ ప్రవచన వరము ద్వారా నేను ఉన్నటువంటి సంఘానికి క్షేమాభివృద్ధి కలగాలి అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటావో అప్పుడు నా దేవుడు నిశ్చయముగా ప్రవచన వరము చేత మిమ్మల్ని నింపి మీ ద్వారా సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, భాషతో మాట్లాడువాడు తనకే మేలు చేసుకుంటాడని, మేము భాషతో కాక తండ్రి ప్రవచన వరము కలిగిన వారమే నడిపించబడుటకు సహాయము చేయండి. ఇప్పటికే నీ బిడ్డలు ప్రవచన వరము కొరకు వారు అడుగుతూ ఉండగా నిశ్చయముగా ప్రవచన వరముతో మీరు నింపండి. ఆ ప్రవచన వరము ద్వారా తండ్రి సంఘానికి క్షేమాభివృద్ధి కలగాలి. తండ్రి, ఈ రోజున నీ బిడ్డలకు నాయన ప్రవచన ఆత్మతో నింపండి, అభిషేకంతో నింపండి, కృపతో నింపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.